ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రో న్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. ఈరోజు రాశి ఫలాలు చంద్రబలం ప్రకారం మేషరాశి వారికి ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారము ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈరోజు మీ మనసు కలవరపడవచ్చు. ప్రజలు మీపై బాధ్యతలు మోపడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీరు ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసే కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ప్రతికూల వ్యక్తుల సహవాసానికి దూరంగా ఉండండి. విదేశాలలో వ్యాపారం చేసే వ్యక్తులు తమ పనిని విస్తరించుకునే అవకాశాలను కూడా పొందుతారు. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు చంద్రబలం ప్రకారం ఈ విధంగా ఉంది. ఈరోజు మీరు చాలా బిజీగా ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళు మీతో చాలా సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటారు. మీరు మీ జీవిత భాగస్వామితో ఎక్కడికైనా వెళ్ళే అవకాశం ఉంది. ఈరోజు వ్యాపారస్తుల అమ్మకాలు పెరుగుతాయి. ప్రణాళిక ప్రకారం అన్ని పనులు జరుగుతాయి. ఆర్థిక సంబంధిత పనులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం చంద్రాబలం ప్రకారం ఈ విధంగా ఉంది. కార్యాలయంలోని అంతర్గత ఏర్పాట్లలో కొన్ని మార్పులు చేయాల్సి వస్తుంది. కొత్త లక్ష్యాలను నిర్దేశించుకోవచ్చు. మీ ప్రవర్తన చాలా సంయమనంతో మరియు ప్రజల దృష్టిలో ఆదర్శంగా ఉంటుంది. తమ అభిప్రాయాలను సమర్థవంతంగా ప్రదర్శిస్తారు. మీరు ఇంటర్వ్యూకు హాజరయ్యే వారైతే ఈరోజు వారికి చాలా అనుకూలంగా ఉంది. విజయం సాధించే అవకాశాలు చాలా ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు చంద్రబలం బట్టి ఈ విధంగా ఉంది. ఈరోజు మీ ప్రణాళిక స్పష్టంగా ఉన్న పనిని మాత్రమే చేయాలి. శ్రమకు తగిన ఫలితాలు లేకపోవడం వల్ల మనసు కృంగిపోతుంది. కుటుంబ సభ్యులతో శత్రుత్వం లేదా ఎలాంటి విభేదాలున్నా కూడా ఈ రోజు తొలగిపోతాయి. వైవాహిక జీవితానికి సమయాన్ని కేటాయించాలని గుర్తుపెట్టుకోండి. ఈరోజు ప్రయాణంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం చంద్రబలం ప్రకారం ఈరోజు కృత వ్యాపారాలు ఒప్పందాలు చేసుకోవడము మానండి. ఈరోజు వ్యాపారంలో ప్రత్యర్థుల వల్ల నష్టాలు చవిచూడాల్సిన అవకాశం ఉంటుంది. వ్యక్తిగత సంబంధాలకు అహం అడ్డు రాకూడదు. ఈరోజు వర్షంలో తడవకుండా ఉండాలి. జ్వరాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇన్సూరెన్స్ మొదలైన వాటిలో పెట్టుబడి పెట్టడానికి ఈరోజు మంచి రోజు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం చంద్రబలం ప్రకారం ఈరోజు మీ మనసు చాలా సంతోషంగా ఉంటుంది.
కార్యాలయంలో మీ ప్రభావం పెరుగుతుంది. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి పొందే అవకాశం ఈ రోజు కనిపిస్తుంది. వ్యాపారంలో మంచి ఆర్థిక లాభాలు వస్తాయి. ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు యొక్క వాతావరణం ఉంటుంది. ముఖ్యమైన ఒప్పందాలకు ఈరోజు అనుకూలమైనది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం చంద్రాబలం ప్రకారము వీరికి పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసేందుకు మంచి రోజు. మీరు కార్యాలయంలో సమస్యలు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. తొందరపడి మానసికంగా ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. న్యాయపరమైన అడ్డంకులను తొలగించుకునే అవకాశం కనిపిస్తుంది. యువత పోటీ పరీక్షల్లో శుభ ఫలితాలు పొందుతారు ఈరోజు. ఇతరుల విషయాల్లో అతిగా జోక్యం చేసుకోవడం తగదు ఈరోజు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం చంద్రబలం ప్రకారము ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈరోజు చాలా సంతోషంగా గడపగలుగుతారు. మతపరమైన ఆలోచనలు మీపై గొప్ప ప్రభావాన్ని చూపుతాయి. మీ బాధ్యతల నుండి దూరంగా వెళ్ళకండి. కార్యాలయంలో ప్రతిదీ సాధారణంగానే ఉంటుంది. మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దకూడదు ఈరోజు. తదుపరి ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారము చంద్రబలం ప్రకారం ఈ విధంగా ఉంది. ఈరోజు మీరు మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగంతో అనుబంధం ఉన్నవారు మరింత కష్టపడాల్సి వస్తుంది. స్థిరాస్తులకు సంబంధించిన పనుల్లో జాగ్రత్తగా ఉండండి. రక్తపోటు రోగుల సమస్యలను ఎదుర్కొనే అవకాశం కనిపిస్తోంది. మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం కొద్దిగా క్షీణించే అవకాశం ఈరోజు కనిపిస్తూ ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు అనగా ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం చంద్రబలం ప్రకారము అనుకోని విహారయాత్రకు ప్రణాళిక వస్తుంది. నిర్దేశించిన లక్ష్యాలను సకాలంలో పూర్తి చేస్తారు. విద్యార్థులు చదువు విషయంలో చాలా సీరియస్గా ఉంటారు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామికి కొన్ని బహుమతులు ఇచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో అనుకున్న దానికంటే ఎక్కువ ధనలాభం ఉంటుంది. సోదరులు మరియు సోదరీమణులతో సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం చంద్రబలం ప్రకారం వీరు ఏదైనా తీవ్రమైన అంశాన్ని కుటుంబ సభ్యులతో ఈరోజు చర్చించే అవకాశం ఉంది. కడుపులో గ్యాస్ మరియు బర్నింగ్ సంచలనం యొక్క ఫిర్యాదులు ఉంటాయి. ఈరోజు భారీ ఆహారాన్ని తీసుకోవద్దు. కొంచెం కొద్దిగా లైట్ ఫుడ్ అనేది తీసుకోండి. కళారంగంతో అనుబంధం ఉన్న వ్యక్తులు తమ ప్రతిభను నిరూపించుకోవడానికి కొత్త వేదికను పొందవచ్చు ఈరోజు. ఆర్థిక సమస్యలు కూడా పరిష్కారం అయ్యే రోజు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం చంద్రాబలం ప్రకారము కార్యాలయంలో కొన్ని ముఖ్యమైన మరియు నిర్దిష్ట నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు పబ్లిక్ ఫంక్షన్లకు హాజరవుతారు ఈరోజు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రకు వెళ్ళాలని ప్లాన్ చేసుకునే అవకాశం కనిపిస్తుంది. మీరు ముందు వ్యాపార నష్టాల నుండి ఉపశమనం పొందవచ్చు. మీరు కొత్త వాహనం లేదా ఆస్తిలో పెట్టుబడి పెడతారు. ఇవి ఈనాటి రాశి ఫలాలు.